ఈ వెబ్‌సైట్‌లలో వాటిలలో కూడా చాలా మంది ఆఫర్ చేస్తుంటారు కదా!
కంపల్సరీ.
ఫారెక్స్ కొనండి, మంచి లాభాలొస్తాయని. వాటిని నమ్మొచ్చా?
ఎనీ అడ్వైజర్ అండి.
ఆ!
ఈక్విటీ మార్కెట్ అవ్వచ్చు, కరెన్సీ అడ్వైజర్ ఎవరైనా అడ్వైజర్ అవ్వచ్చు. ఫస్ట్ అతను క్వాలిఫైడ్ అడ్వైజరా కాదా?
కాదా అని చెక్ చేసుకోవాలి.
సో, మనం మీరు ₹1,00,000 పెట్టి నేను ఎవ్రీ మంత్ 20,000 సంపాదించాలే అనుకున్నారనుకోండి.
ఆ! హ్మ్.
ఇలాంటి రిస్కీ ట్రేడింగ్స్ ఇవన్నీ కూడా. High risk, high returns.
అచ్చా! Okay.
₹1,00,000 పెడితే మీరు 10,00,000 సంపాదించొచ్చు ఒక 1 మంత్‌లో. ₹1,00,000 మొత్తం పోగొట్టుకోవచ్చు.
పోగొట్టుకోవచ్చు. ఓకే.
2 జరుగుతాయి అందులో.
సో, ఈ రిస్క్ రియల్ దీంట్లో కూడా ఉంది గదా!
అందులో కూడా.
స్టాక్ మార్కెట్‌లో కూడా ఉంటుంది.
స్టాక్ మార్కెట్‌లో మీరు క్యాష్ అండ్ క్యారీ అంటే మీరు షేర్స్ డెలివరీ తీసుకొని పెట్టుకున్నారనుకోండి, రిస్క్ అనేది మినిమల్.
హ్మ్. మినిమమ్. ఓకే.
₹1,00,000 కొన్నారు, ₹1,00,000 షేర్లు కొన్నారనుకోండి, మాక్సిమం ₹1,00,000 అయితే కంపెనీ లాస్ అవ్వదు. సత్యం లాంటివి జరిగితే తప్ప.
హ్మ్. హ్మ్.
సో, ఏమవుతది మీకు 20-30% లాస్ అవుతది.
ఓకే.
కానీ మీరు డెరివేటివ్స్‌లో ట్రేడ్ చేశారు. నేను అన్నట్టు 250 రూపీస్ lot size అని చెప్పాను కదా!
అవును.
రిలయన్స్. అలాంటి డెరివేటివ్స్‌లో ట్రేడ్ చేస్తే ₹1,00,000ది ₹1,00,000 పోయే ఛాన్స్ ఉంటది. 10,00,000 వచ్చే ఛాన్స్ ఉంటది.
అసలు మన దేశంలో రిస్ట్రిక్షన్ ఉంది సరే. మనకు సంబంధించి ఏ దేశాల్లో ఫ్రీగా ట్రేడ్ చేసుకోవచ్చు ఫారెక్స్‌ది?
చాలా కంట్రీస్ ఉన్నాయి. ఇప్పుడు దుబాయ్‌లో చేసుకోవచ్చు. సో, యూరోప్‌లో ట్రేడ్ చేసుకోవచ్చు.
అచ్చా! ఓహ్!
ఈవెన్ అగైన్ యూఎస్‌లో రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి.
ఆ!
ఆస్ట్రేలియా చేసుకోవచ్చు. సౌత్ ఆఫ్రికా చేసుకోవచ్చు. చేసుకోవచ్చు అన్నీ. ఓన్లీ వెరీ ఫ్యూ కంట్రీస్‌లో రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి.
ఇప్పుడు దుబాయ్‌లో నాకు అకౌంట్ ఉందనుకోండి. చేసుకోవచ్చా?
యాహ్! హ్యాపీగా చేసుకోవచ్చు.
ఏది నా బ్యాంక్ అకౌంటా? మీరు చెప్పేది ఫారెక్స్ అకౌంటా?
మీకు బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఉండాలి.
ఆ! ఆ!
మీరు అకౌంట్ ఫారెక్స్ బ్రోకర్ అనేది నామినల్ కేవైసీ ఉంటదండి.
ఆ!
మీ ఐడీ ప్రూఫ్ ఉండాలి. ఐడీ ప్రూఫ్ వాటన్నిటితో వాళ్ళు ఈజీగా నామినల్‌గా అకౌంట్ ఓపెన్ చేసేస్తారు.
అచ్చా!
ఓపెన్ చేస్తారు. బ్యాంక్ అకౌంట్ దానికి యాడ్ చేసుకుంటే మనీ ఇన్ అంటే మీరు ఎప్పుడైతే పే ఇన్ చేస్తారో అది ఇండియన్ అకౌంట్ నుంచి చేయలేరు.
చేయలేమా?
చేయలేరు. There are వాళ్ళకి వేరే రూట్స్ ఉన్నాయి చేయడానికి.
ఓకే. సో, అవి illegal మనకొద్దు.
Which is illegal అవి.
ఇల్లీగల్. ఆ! ఆ!
బట్ లీగల్‌గా you are not supposed and you cannot do that.
సరే. నేను మామూలుగా దుబాయ్‌కెళ్తుంటాను, వస్తుంటాను అప్పుడప్పుడు.
మీకు దుబాయ్ అకౌంట్ ఉంది.
ఆ! ఉంది.
బ్యాంక్ అకౌంట్ ఉంది.
ఉంది. దానిలో
ఉంటే డాలర్స్ ఉంటాయి కాబట్టి మీరు ఆ దిరమ్స్ ఉంటాయి కాబట్టి హ్యాపీగా దాంట్లో మీరు ట్రేడ్ చేసుకోవచ్చు.
దిరామ్స్ అవి ఉంటాయి గదా! ఆ!
దాన్ని డాలర్స్ కన్వర్ట్ చేసేసి యూఎస్‌డిటీ కన్వర్ట్ చేసేసి you can ట్రేడ్.
అక్కడి నుంచి చేసుకోవచ్చు. ఓహ్!
హ్యాపీగా ట్రేడ్ చేసుకోవచ్చు.
Very good. అచ్చా! సో, మొత్తానికి ఇండియా నుంచి చేయాలంటే కొంచెం కష్టం అవుతది గానీ, దుబాయ్ లాంటి దేశంలోంచయితే హ్యాపీగా ఆ అకౌంట్ నేను ఆన్‌లైన్‌లో కూడా ట్రేడ్ చేసుకోవచ్చు కదా!
హ్యాపీగా ట్రేడ్ చేసుకోవచ్చు. ఆన్‌లైన్‌లో మీరు ఎక్కడైనా యాక్సెస్ చేసుకోవచ్చు, ట్రేడ్ చేసుకోవచ్చు.
ఆపరేట్ చేసుకుంటూ బ్రహ్మాండంగా చేసుకోవచ్చు కదా!
Most of the forex brokers MetaTrader 4 అనే ఆ సాఫ్ట్‌వేర్ ఇస్తా ఉంటారు.
ఆ!
ట్రేడర్ 4, 5 ఇస్తా ఉంటారు.
ఆ!
ఆ అకౌంట్ చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. మీరు ఎక్కడైనా మొబైల్‌లో కూర్చొని ట్రేడ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
మొబైల్‌లోనే మీకు technicals, charts everything is visible. Everything you can do that.
Demo accounts ఉంటాయా? సేమ్ లైక్ ట్రేడ్ స్టాక్ మార్కెట్‌లో.
ఈక్విటీలో ఏముండదండి.
హ్మ్.
మామూలుగా ఇందులోనే demo account ఉంటాయి.
ఆ!
demo account ఉంటది. వాడు $1,00,000 ఇస్తాడు.
ఆ!
మీరు డాలర్స్‌తో దాన్ని ట్రయల్ బేసిస్‌లో ట్రేడింగ్ చేయొచ్చు.
ఓహ్!
బట్ రియల్ మనీకి డెమో అకౌంట్‌కి చాలా తేడా ఉంటది. ఎందుకంటే డెమో అకౌంట్‌లో మనం మెంటల్‌గా
భయం ఉండదు ఇక మనకు అది ఉండదా?
ఎనీ ట్రేడర్, ఎనీ ఇన్వెస్టర్ ఎవరైనా సరే మనీ లాస్ అయ్యేది ఎందుకంటే because of emotional trading.
Exactly. Correct.
Emotional trading plays a major role. Trading అనేది ఏంటి అంటే ఇన్వెస్ట్మెంట్ వేరు, ట్రేడింగ్ వేరు.
ఓకే.
ఈక్విటీ మార్కెట్లో మీరు ఇన్వెస్ట్ చేస్తూ ఫండమెంటల్లీ స్ట్రాంగ్ ఉన్న వాటిలో you can make huge money. But forex కానీ డెరివేటివ్స్లో ట్రేడ్ చేస్తున్నప్పుడు emotional, you cannot be emotional.
అవును.
Emotional trade ఇప్పుడు మీరు demo account లో చేసినప్పుడు $1 lakh layman కూడా ఈ లేక మంచి 2 lakhs 3 lakhs profit తీస్తారు.
రచ్చ రచ్చ చేయొచ్చు. అవును. అవును. అవును.
Because emotional he is not connected loss అయినప్పుడు.
correct.
బట్ ఆయన ఓన్ మనీ పెట్టినప్పుడు ఎమోషనల్గా ఇన్వెస్ట్ చేస్తారు.
అవును.
ఎమోషనల్ ట్రేడింగ్లో ఏమవుతుందంటే చాలా లాస్ అవ్వడానికి మెయిన్ రీజన్స్ $1,000 పెట్టారు, ఈరోజు $200 పోయాయి, ఈరోజు నేను దాన్ని రికవర్ చేయాలి ఎట్లయినా అని హెవీ ట్రేడింగ్ చేస్తాం.
అచ్చా! పేకాటలాగే ఉంటదేమో ఇది గూడా.
<laughs> దెబ్బకు ఆ ఉన్న ఇంకొక $500 వెళ్ళిపోతాయి.
అబ్బా!
ఇక అది రికవర్ చేయడం కోసం మనీ స్ట్రెస్లో ఉన్నప్పుడు, so that's how people lose actually.
Correct. Okay. Okay.
So మనం trading discipline అనేది చాలా important and compulsory technicals follow అవ్వాలి.
అవ్వాలి.
And you need to understand daily news.
ముందు అసలు ట్రైన్ అప్ అవ్వాలేమో అసలు.
Train అవ్వాలి, ఫారెక్స్ ట్రేడింగ్ ఫాలో అవ్వాలి.
ఫారెక్స్ చేయాలంటే ట్రైన్ అవ్వాల్సిందే. ఈ ఎగ్జామ్స్‌కి ఏమైనా రాయాలా?
ఎగ్జామ్స్ అవసరం లేదండి. ఎగ్జామ్స్ ఎందుకు అంటే మీరు కెరీర్ బిల్డ్ చేయాలి అంటే వాటన్నిటికీ అవసరము.
అంటే అచ్చచ్చచ్చ! ఆ!
ఇప్పుడున్న చాలామంది ట్రేడర్స్ ఎవరు కూడా ఏ సర్టిఫికేషన్ ఉండే అవసరం లేదు. మేమంటే జాబుల్లో చేసినాం కాబట్టి మాకు అవసరం, కానీ సో అవసరం లేదు.
అవునా? కరెక్ట్. కరెక్ట్. ఓకే. మరి లివరేజ్ అంటే ఏంటి గురూజీ?
లివరేజ్ అంటే మీరు పెట్టే 1,00,000 రూపాయలకి
హ్మ్.
బ్రోకర్ ఎవరైతే బ్రోకర్ ఉన్నారో 10 లక్షలు కోటి రూపాయల వర్త్ కొనుక్కోవడానికి ఇచ్చే ఎక్స్పోజర్ని లివరేజ్ అంటారు.
హ్మ్. ఓకే.
షేర్ మార్కెట్లో అంతకుముందు అంటే ఈజీగా అర్థమయ్యే విధంగా మీకు చెప్తున్నా మీకు నేను.
అవునవునవును.
షేర్ మార్కెట్లో అంతకుముందు మీరు 1,00,000 రూపాయలు పెడితే ఈవెన్ డెరివేటివ్స్లో కూడా ఎక్స్పోజర్ ఇచ్చేవాళ్ళు అంతకుముందు.
అవును. అవును. ఇచ్చేవాళ్ళు గదా! ఇంతకుముందు. ఆ! ఇప్పుడు తీసారా అది?
ఇప్పుడు తీస్తారు రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి ఇప్పుడు అన్నీ కూడా.
ఓహ్! ఆ!
ఇప్పుడు ఏంటి అంటే 1,00,000 రూపాయలు పెడితే మీరు ఇంట్రాడే వరకు 10 times 20 times కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి.
అవును. అవును. సందర్భాలే. అవును.
మేము కమోడిటీస్లో కూడా మా వాళ్ళు ఇచ్చేవాళ్ళు.
అవును.
క్రూడ్ ఆయిల్కి 20,000 యాక్చువల్గా 2 లక్షలు ఉండేది. 20,000 పెడితే కూడా 10 times exposure ఇచ్చి క్రూడ్ ఆయిల్ ట్రేడ్ చేసిన వాళ్ళు ఉండేవారు మా క్లయింట్స్.
అబ్బా! ఆ!
దాన్ని లివరేజ్ అంటారు.
అచ్చచ్చచ్చ!
ఎక్స్చేంజ్కి రిక్వైర్డ్ మార్జిన్ కంటే ఎక్స్చేంజ్కు డెరివేటివ్స్లో మీకు చెప్పా కదా ఇందాక 5 లక్షలు దాన్ని 20, 25, 20, 25% 1,00,000 రూపాయలతో కూడా మీరు ట్రేడ్ చేయొచ్చు రిలయన్స్ దాన్ని.
ఆ! 5,00,000 దాన్ని ఓకే.
ఇది ఎక్స్చేంజ్కి రిక్వైర్డ్.
అవును.
కానీ మీ అకౌంట్లో 20,000 ఉన్నా కానీ 5 times exposure ఇచ్చి ట్రేడ్ చేసేవాళ్ళు.
ఓకే.
ఆల్రెడీ ఎక్స్చేంజ్ 4 times ఇస్తుంది, మీరు దానికి మళ్ళీ ఇంకా 5 times ఇస్తున్నారు.
హ్మ్.
అంటే ఎంత అవుతుంది? 20 times exposure తీసుకొని మీరు ట్రేడ్ చేస్తున్నారు.
ఓకే.
అలా ఫోరెక్స్లో హ్యూజ్గా వీళ్ళు 500%, 200% లివరేజ్ ఇస్తారు.
హ్మ్.
మీకు కావాల్సింది $500 అనుకోండి, $1తో మీరు ట్రేడ్ చేయొచ్చు.
ఆ!
అది దాని సిచ్యువేషన్.
అబ్బబ్బబ్బా!
మీరు అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు 500:1 అని ఇస్తాడు లివరేజ్ అని.
ఆ! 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 ఆ!
అంటే దాని అర్థం ఏంది?
ఓడియమ్మ! ఆ!
ఎక్స్చేంజ్కి $500 అయితే $1తో మీరు ట్రేడ్ చేయొచ్చు అంటున్నాడు.
అబ్బా! అచ్చచ్చచ్చ! అన్యాయం.
అంటే మీరు ఊహించండి.
లాస్ కూడా అదే రేంజ్‌లో. <laughs> రైట్.
అది
అట్లాగే పిప్ అని ఒకటి, లేదంటే lot size అని అవేంటి గురూజీ?
మీకు ఇందాక చెప్పాగా రిలయన్స్ది, రిలయన్స్ 1 షేర్ 2000.
ఆ!
డెరివేటివ్ మార్కెట్కి వచ్చేసరికి ఫ్యూచర్ మార్కెట్కి lot size 250 షేర్స్ అన్న.
హ్మ్.
అంటే ప్రీ డిఫైన్ చేసి దాన్ని ఒక లాట్ అని పెడతా ఉంటారు.
అచ్చా!
సో యూజువల్గా గ్లోబల్ మార్కెట్లో $1 lakh ఉంటుంది ఎనీ lot size.
అచ్చా!
సో దాన్ని అంటే $1 lakh is a lot size.
ఆ!
అంటే 1 lakh ఇప్పుడు యూరో కొన్నారనుకోండి, $1 lakh worth కొనాలన్నట్టు.
కొనాలబ్బా! ఆ!
సో దాన్ని కన్వర్ట్ చేసుకోండి మీరు.
ఓకే.
అంత దాన్ని వీళ్ళు ఎంత ఎక్స్పోజర్, దాన్ని లాట్ అంటారు.
ఓకే. ఆ!
ఇకపోతే ప్రైస్ మూమెంట్ ఉంటుంది.
ఆ!
ప్రైస్ మూమెంట్ అంటే 100 USD INR తీసుకున్నారనుకోండి, 88.0025.
అవును.
దీన్ని ఏమంటారంటే టిక్ సైజ్ అంటారు.
Tick size. Okay.
0025 is a tick size.
హ్మ్.
ఈ 0025 నుంచి మూవ్ అయిందనుకోండి 88.0000 లేదంటే 88.0050.
హ్మ్.
ఒక టిక్ సైజ్, దాన్ని 1 పిప్ అంటారు.
అచ్చా! ఆ!
అర్థమైందా మీకు నేను అన్నది?
అదే అర్థం.
88.0000 నుంచి 0025కి వెళ్ళడాన్ని 1 పిప్. టిక్ సైజ్ ఎంత? 0025.
హ్మ్.
సేమ్ అంతే గ్లోబల్ మార్కెట్లో కూడా.
అవును.
దాన్ని టిక్ సైజ్ అంటారు, దాన్ని 1 పిప్ అంటారు.
ఓకే.